హైదరాబాద్ తర్వాత వరంగల్ అన్నటానికనే దానికి ప్రధానంగా ఎయిర్పోర్ట్, ఎప్పుడో నిజాం సంబంధించిన ఎయిర్పోర్ట్ మళ్ళీ పునరుద్ధరణ చేస్తానంటే మా స్థానికంగా మన ఎన్నికైన మరి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎంత పట్టుదల దీక్షతో చేషుల్లో ఒక మాటతో అర్థమవుతుంది. ఏది ఏమైనా కానీ మనం అందరం కూడా మరి ఈనాడు ఇందిరమ్మ రాజ్యం అంటున్నాం. ఇందిరమ్మ రాజ్యం స- మరి వరంగల్ జిల్లా ప్రజలు ఆశీర్వదించారు, దీవించారు. ఇలా పది శాసనసభ్యులని ఇద్దరు ఎంపీలు గెలిపించారు. దానికి అనుగుణంగా ఇందిరాగాంధీ ఆశ నెరవేర్చడానికి ప్రతి ఇంటికి కూడా నీళ్ళ నీడ వచ్చడానికి ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమం కూడా చురుకుగా చేరబోతూ ఇప్పుడే గౌరవ పెద్దలు ప్రకాష్ అన్న చెప్పినట్టు చెప్పండి. అలా ఓ టెక్స్ట్ నిరుపేదలందరూ రైతులందరూ కూడా కోరినప్పుడు వెంటనే పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. మరి అన్ని అంటే ఏ లేకుండా కూడా ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం ఉంది, ఎక్కువ చేద్దాం అంటున్నారు. ఏది ఏమైనా కానీ చేతల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా నేను యాభై సంవత్సరాల రాజకీయాల జీవితంలో నేను ప్రజాప్రతిగా పనిచేస్తున్నాను. రియల్గా రేవంత్ దిక్సూచి లాంటి మనిషి. ఒక యాక్షన్ ప్లాన్ అంటే కామన్గా అధికారులు యాక్షన్ ప్లాన్ అంటారు, కానీ హైదరాబాద్ తర్వాత వరంగల్ ఎందుకు చేయాలని, హైదరాబాద్ జంట నగరాలు, ఇది త్రై సిటీ, hanamkonda, వరంగల్, కాజీపేట, ఇవన్నీ కూడా చేయాలని ఒక సంకల్పం చేస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు వచ్చే సభను అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా బడుగు బలైన వర్గాలు చూడండి, ఆ దేశంలో ఫస్ట్ ఇవ్వాలి కులగ చేస్తుంటే ఏదో విధంగా సర్వే చేస్తుంటే ఏదో విధంగా ప్రతిపక్ష పార్టీలు ఏదో బీసీల పార్టీ, బీసీలు ఇందిరాగాంధీ అంటేనే ఒక ఎస్సీ ఎస్టీలకు ఒక అభిమాన హృదయం అంత తల్లి లాగుంటే పార్టీ అనేది ఉంది. దాని కూడా కూడా ఇలా దేశంలో రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇలా ఇలా సర్వే చేస్తుంటే కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకే బడుగు బలిగిన వర్గాలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసం ఉన్నారు. ఈ సభ తప్పకుండా విజయవంతం అవడానికి మరి వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకొచ్చి సక్సెస్ చేయాలనే సంకల్పంతో ఉన్నారు.